అందరికీ నమస్కారములు. నేను మీ బత్తిని లక్ష్మణు. ఈరోజు పచ్చని ఉద్యాన ప్రాంతంలోన కార్గో ఎయిర్పోర్ట్ వస్తే ఎలా నష్టపోతుందని, మా గ్రామాలు ఎలా ఖాళీ అయిపోతాయని ఒక రెండు రోజుల క్రితం ఒక మంచి వీడియో తీసి ప్రజలకి చూపించడం మూలన నాకు చాలామంది మిత్రులు ఫోన్ చేసి, లక్ష్మణ్ గారు మీరు చాలా చక్కగా మన ప్రాంతాలు ఏ విధంగా ఖాళీ అయిపోతాయి, మన పచ్చని మన పచ్చని ఉద్యానంలో కార్గో ఎయిర్పోర్టు వస్తే నష్టము ఏంటి అనేది చాలా చక్కగా వివరించారు. అయితే దానికి తోడు మరికొంత ఇంకా నష్టపోయేది కూడా వివరించాలని ఈరోజు రెండో వీడియో రూపంలో నేను రావడం జరిగింది. మిత్రులారా, ఇది రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై రెండో తారీఖు వాట్సాప్ గ్రూపుల్లోన పదమూడు వందల తొంభై నాలుగు ఎకరాల ఏదైతే భూమి ఉందో ఈ పదమూడు వందల తొంభై నాలుగు ఎకరాల భూమిలో కార్గో ఎయిర్పోర్టు వస్తుందని చెప్పడం, అదే సందర్భంలో పదిహేను వందల ముప్పై నాలుగు రైతులకి ఇబ్బంది పడడం, జిరాయతీ భూమి ఏంటంటే పదిహేను వందల ముప్పై నాలుగు మంది, మరి డి పట్టా మీద అయితే మాత్రం నూట పన్నెండు మంది. ఆ ఎయిర్పోర్టు ఏదైతే వస్తుందో ఆ వచ్చినటువంటి గ్రౌండ్లో ఆ పదమూడు వందల తొంభై ఎకరాల ఈ పదమూడు వందల తొంభై నాలుగు ఎకరాల భూమిలో ఒక పన్నెండు ఇల్లు పన్నెండు ఇల్లు పన్నెండు ఇల్లు పోతున్నాయని వివరణ ఇవ్వడం జరిగింది. దీని ఆధారంగా ఒక వారం క్రితము సారీ రెండు రోజుల మూడు క్రితం ఒక వీడియో తీశాను. ఇది ఎయిర్పోర్టు, ఇది కొండలు, ఇలాగా ఇలా కొండలు ఉన్నాయి. ఇది ఉదాహరణకి రట్టికొండ, ఇలాగా ఇంకా నల్లబొడ్లూరు దగ్గర ఇలాగా ఏదైతే జంతి కొండ, ఇలాగా ఇంకో బోర్ల కొండ ఇలా ఉన్నాయి. ఇక్కడేమో ఫారెస్ట్ ల్యాండ్ ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. ఇక్కడ సముద్రం, ఇదంతా సముద్రం. దీనికి ఆనుకొని గ్రామాలు, ఇది ఒక బీపీఎం Bhetalapuram, ఇది ఎల్పిఎం లక్ష్మీపురము, రాంపురము, కంగువాడ, ఇలా ఇలా తీగ బీడిమి, వజ్రపుకొత్తూరు మండలంలో ఉన్నటువంటి ఏదైతే ఉందో మన సారీ ఇప్పుడు ఇంతకుముందు మీకు చెప్పాను కదా, సంతోష్ నగర్ కానీ, బర్రివన్పేట కానీ, లేదనుకుంటే వంకులూరు కానీ, చీపురుపల్లి కానీ, మెట్టూరు కానీ, ఇవి అలా మొత్తం మెన్షన్ చేశాను కదా. ఆ రోజు ముందు వీడియోలో ఇది మొత్తం ఎలా అయితే నష్టపోతుందో దీనికి ఆనుకొని ఏదైతే మనము ఎయిర్పోర్ట్ అనుకుంటున్నామో ఈ ఎయిర్పోర్ట్ కట్టేస్తే ఊరికే ఎయిర్పోర్ట్ ఊరికే కట్టారు కదా, దానికి కట్టాలంటే వాళ్ళు ఆ రోజే సైట్ హైలైట్స్ అని చెప్పేసి ఒక దీంట్లో మెన్షన్ చేయడం జరిగింది. ఏం జరిగింది? ఉదాహరణకు ఇది ఎయిర్పోర్టు పదమూడు వందల తొంభై నాలుగు, దీనికి మందస రైల్వే స్టేషను పది కిలోమీటర్లు, తర్వాత ఎన్హెచ్ సిక్స్టీన్ దీనికి ఎన్హెచ్ సిక్స్టీన్కి టెన్ కిలోమీటర్స్. ఇలాగా ఏదైతే మందస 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 హెడ్ క్వార్టర్స్, ఇది Mandasa railway station, for example Mandasa head quarter హెచ్ఓకి HQ head క్వార్టర్కి ఇక్కడ నుంచి పదహారు కిలోమీటర్లు, అంటే ఇది పది ప్లస్ ఇక్కడ నుంచి ఒకటి, మొత్తం పదహారు కిలోమీటర్లు. ఇలాగా మెన్షన్ చేస్తున్నారు. అంటే దాని అర్థం ఏంటి? ఇలా మెన్షన్ చేయడం వల్ల దాని అర్థం ఏంటి అంటే ఇక్కడ ఎయిర్పోర్ట్ కట్టాలంటే, ఇక్కడ ఎయిర్పోర్టు కట్టాలనుకుంటే తప్పకుండా రోడ్డు కనెక్టివిటీ అనేది చాలా అవసరము. ఇది టెన్ కిలోమీటర్స్, ఇంకొక రోడ్డు ఏమో మరొక టెన్ కిలోమీటర్స్. ఇది పలాస రైల్వే స్టేషన్ అవ్వచ్చు, పలాస రైల్వే స్టేషన్ అవ్వచ్చు, ఇది మందస రైల్వే స్టేషన్ అవ్వచ్చు. ఇలాగే హెడ్ క్వార్టర్స్కి ఇదంతా ఒక ఎత్తు అయితే మనం ఏమనుకుంటున్నాము, కార్గో ఎయిర్పోర్ట్ అనేది కడతాము అంటున్నారు. అంటే కార్గో ఎయిర్పోర్ట్ కడుతున్నామంటే నూటికి నూట యాభై శాతం కూడా ఇది మరొక షీపోర్ట్కో దేనికో ఒక లింక్ చేయాలి, అది ఎక్కడైనా అవ్వచ్చు. ఇప్పుడు దీనికి ఫర్ ఎగ్జాంపుల్ నేను అనుకుంటున్నాను, ఇదైతే నేను చేస్తున్నటువంటి నా ఆలోచన, ఇది నా వ్యక్తిగత అభిప్రాయమే తప్ప ఇది లీగల్గా ఒరిజినల్గా ఇది గవర్నమెంట్ ఇలా డెసిషన్ తీసుకుంటుందా అనేది నాకైతే ఆధారాలు లేవు, నేను దాన్ని చూసి మాట్లాడట్లేదు. ఆ రోజు వచ్చినటువంటి ఏదైతే ఉందో దాన్ని ఆధారంగా చేసుకొని నేనైతే మాట్లాడడం జరుగుతుంది. అందులో చూడండి, ఇది పచ్చని, ఈ పచ్చని గ్రౌండ్లో మొత్తం పచ్చని, ఇది సముద్రము, ఇది మొత్తం గ్రీనరీ, ఇక్కడ వజ్ర, ఇది ఎక్కడ ఉంది, ఇది పలాస, ఇది మందస, ఇక్కడ ఉన్నటువంటి వజ్రపుకొత్తూరు మండలం మధ్యలోన ఇది జరుగుతున్నటువంటి ఏదైతే నిర్మాణం చేయాలనుకుంటున్నారో ఇక్కడ. ఎందుకు ఇది ఇప్పుడు ఈ వీడియోలో ఇలా ఎందుకు వివరించాల్సి వస్తుందంటే, ఈ కనెక్టివిటీకి ఏదో ఒకటి అంటే ఈ రైల్వే స్టేషన్ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్, ఈ రైల్వే పలాస రైల్వే స్టేషన్ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇంకొక దగ్గర ఎక్కడికైనా కనెక్ట్ చేయాలనుకోండి, అక్కడ కూడా టెన్ టు ట్వంటీ కిలోమీటర్స్ ఏదైనా చేయాలనుకున్నారండి. ఈ టెన్ కిలోమీటర్స్ కూడా ఇప్పుడున్నటువంటి రోడ్లు కేవలం బస్సు ఇలా వెళ్తే ఆటో తప్పించుకోవడం కూడా మన ఉద్దాన ప్రాంతంలో ఏ రోడ్డు కూడా వెడల్పుగా లేవని మీకు గుర్తు చేస్తాను. మీకు మీరు కూడా ఆత్మపరిశీలన చేసుకోండి, నిజంగా ఉద్దాన ప్రాంతంలో రోడ్లు అంత వెడల్పు ఉన్నాయా? సో నేనేమనుకుంటానంటే భవిష్యత్తులో ఈ రోడ్లని ఆర్ఎండ్బి కింద, అంటే ఇప్పుడు ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల యొక్క రోడ్లని రూరల్ డెవలప్మెంట్ కింద, ఏదైతే ఇప్పుడు మనకి ఒక రోడ్డు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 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 లారీ కానీ లేదనుకుంటే ఒక బస్సు తప్పించుకున్నంత ప్లేస్ని తీసుకొస్తే ఇది ఆర్ఎండ్బి కింద రూరల్ డెవలప్మెంట్ రోడ్డు కింద కానీ గవర్నమెంట్ మార్చుకొని రోడ్డుని మరింత ఎక్స్టెండ్ చేస్తుంది. అంటే నాకు తెలిసి టూ లైన్స్ ఎలా అంటే నేను అనుకోవడం ఏంటంటే ఇప్పుడున్నటువంటి ఈ రోడ్ని దీనికి మళ్ళీ ఇంకో రోడ్డు ఆన్ అవుతుంది. సో వెళ్ళేవి ఇటువైపు, వచ్చేవి సారీ వెళ్తున్నవి ఇటువైపు, వస్తున్నవి ఇటువైపు, అంటే ఒక రోడ్డుని ఇలా ఉండాల్సిన రోడ్డుని ఇలా ఎక్స్టెన్షన్ చేస్తారు. ఇలా చేయడం వల్ల ఫర్ ఎగ్జాంపుల్ ఒక మూడు మీటర్లు మూడు మీటర్ల సంథింగ్ ఎంతో ఉంది కదా, దగ్గర దగ్గర ఆరు మీటర్లు ఉంది కదా రోడ్డు. ఈ ఆరు మీటర్లని మళ్ళీ డబల్ చేస్తారు. సో డబల్ చేయడం వల్ల అప్పుడు కూడా ఈ భూబాధిత సంఖ్య పెరుగుతుందని గుర్తు చేస్తున్నాం. అయితే ఈ ఎయిర్పోర్ట్ వలన ఏదైతే ఇరవై గ్రామాలు పోతున్నాయి అన్నామో, ఈ పోతున్నటువంటి గ్రామాలతో పాటు నేను ఇప్పుడు చెప్తున్నటువంటి మంస నుంచో లేదా పలాస నుంచో లేదా వజ్రపుకొత్తూరు నుంచో లేదా మరెక్కడి నుంచైనా కేవలం ఎయిర్పోర్ట్ ఒక్కటే అయిపోదు కదా. ఈ ఎయిర్పోర్ట్లో నిర్మాణం జరగాలంటే తప్పకుండా రోడ్స్ అనేవి hundred percent there is required. అది కంపల్సరీ రిక్వైర్మెంట్ ఉంటుంది. ఆ రిక్వైర్మెంట్ తగ్గట్టు వాళ్ళు ఫిల్ చేయాలి, అదర్వైజ్ వాళ్ళు ఇంకేం చేయలేరు. Road without road we cannot do anything అనమాట. అంటే తప్పకుండా ఒక ప్రాజెక్ట్ ఇంప్లిమెంట్ చేయాలనుకుంటే ఈ రోడ్స్ అనేవి should be required. So దాని ప్రకారంగా మా యొక్క రైతుల సంఖ్య ఈరోజు ఇరవై గ్రామాలతో పాటు ఈ ఏవైతే గ్రామాలు ఉన్నాయి రోడ్డు కానుకున్న ఆ గ్రామాలు కూడా నష్టపోతాయి. అంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి గ్రామాలు గ్రామాలు కాదు, నేను మాట్లాడుతుంది కేవలం భూబాధితుల కోసమే. ఆ నష్టపోతున్న రైతుల కోసం కూడా మేము మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే మాతో పాటు జరగబోయే నెక్స్ట్ పరిణామము మీరు అని చెప్పడానికే నేను చేతులు జోడించి మీకు గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మా ప్రజా ఉద్యమంలోన మేము చేస్తున్నటువంటి నిరంతర పోరాట గత సంవత్సర కాలం నుండి నిస్వార్థంగా నిజాయితీగా కేవలం మా భూ హక్కులను మేము కాపాడుకోవడం కోసము, ఈ పచ్చని పల్లెల్ని కాపాడుకోవడం కోసం, ఈ పచ్చని మైదానాన్ని కాపాడుకోసం, ఈ ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఒక సుందరమైనటువంటి పనస, మునగ, కొబ్బరి, జీడి, మామిడి, మరి ఇంకా ఇతరితర కాయగూరలు పండించుకునే అవకాశం కల్పించినటువంటి మా భగవంతుడు ఇచ్చినటువంటి ఈ మంచి ఈ దేవుడి లాంటి మంచి భూమిని మేము కోల్పోకుండా ఉండడానికి కోసం చేస్తున్న పోరాటంలో మీరు కూడా భవిష్యత్తులో మాతో కలిసి రావాలని మనస్ఫూర్తిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. అయితే ఈ రిక్వెస్టింగ్ చేయడానికి కూడా ప్రధాన అనుకోవచ్చు, మీరేదో మీ బాధలు మీరు పడవచ్చు కదా, ఎందుకు మేమందరం మా బాధ మేము మేము అభివృద్ధికి మేము వ్యతిరేకం కాదు, అడ్డుకు వ్యతిరేకం కాదు, మేము ఇస్తామని అన్నారు అనుకోండి. మీకు ఇంతకుముందు వీడియోలు ఆల్రెడీ చెప్పున్నాను, అంటే ఒకరు ఇస్తే ఆ పరిసర ప్రాంతాలు ఏ విధంగా నష్టపోతారనేది కూడా వివరించడం జరిగింది. కాబట్టి దయచేసి మిత్రులారా, ఈ కార్గో ఎయిర్ ఎయిర్పోర్ట్కి ఈ కార్గో ఎయిర్పోర్ట్కి ఇప్పటికే మీకు చెప్పాను, ఈ కొండ ఈ కొండ ఈ కొండ ఈ కొండ ఈ ఫారెస్ట్ ల్యాండ్ అనేవి ప్రభుత్వ భూములు, ఇవి ప్రభుత్వ భూములు, ఇది ప్రభుత్వ కొండ, ఇది ప్రభుత్వ భూములు. ఈ ప్రభుత్వ భూముల మధ్యలో పదమూడు వందల తొంభై నాలుగు ఎకరాల్లో కూడా తొమ్మిది వందల ఎకరాలు అనేవి జిరాయితీ రైతుల భూములు కోల్పోతే ఇది మొత్తము వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళిపోతుంది. ఈ ఆధీనంలోకి వెళ్ళిపోయినటువంటి ఉద్యాన ప్రాంతానికి తప్పకుండా రోడ్డు కనెక్టివిటీ అనేది చాలా అవసరము. ఎక్కడి నుంచైనా కనెక్టివిటీ అనేది అవసరము, అది ఏ రూపంలోనైనా రావచ్చు. ఈ కనెక్టివిటీ జరిగినప్పుడు ఎక్కడ కూడా ఇప్పుడున్నటువంటి రోడ్ని మళ్ళీ డబల్ చేస్తారు, ఇలా డబల్ చేస్తారు, ఇలా డబల్ చేస్తారు. ఇలా చేయడం వల్ల ఇక్కడ ఉన్న భూబాధితులు కూడా పెరుగుతారని మీకు గుర్తు చేస్తూ ఈ యొక్క వీడియో నేనైతే తీయడం జరిగింది. అయితే నేను ఇప్పుడు ఏమంటున్నా అంటే ఈ వీడియో ద్వారా నేనేం కోరుకుంటున్నానంటే ప్రభుత్వాలకి, పాలక పక్షానికి, ఇప్పుడు ఎవరైతే లీడ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా నేను చేతులు జోడించి రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, ఇప్పటి వరకు మనం చేస్తున్నటువంటి మా ప్రజా పోరాటాన్ని గుర్తించి ఎందుకు ఈ పచ్చని ఉద్యానంలోన పాపం ప్రజలు శాంతియుతంగా బాధితులందరూ కూడా సుమారుగా సంవత్సర కాలం ప్రజా శాంతియుత పద్ధంలోన ఉద్యమాన్ని గాంధీజీ మార్గంలోన ఒక సింపుల్గా అలాగే తీసుకెళ్ళి ఇప్పటివరకు చేశాం కదా. ఇప్పుడు మీకు రిక్వెస్ట్ చేసి చెప్పింది ఏంటంటే, ఇప్పటికే ఇప్పటికే ఇప్పటికీ మనకు దగ్గరలో మనకు దగ్గరలో మనకు దగ్గరలో కాకరాపల్లి, మనకు దగ్గరలో నగరంపల్లి నగరంపల్లి మరింత దగ్గరలో పలాస మెండు తోటలు పలాస మెండు తోటలు ఇంకా సోంపేట ఎస్ఎంపిటి ఎస్ఎంపిటిలో థర్మల్ పవర్ ప్లాంట్ కోసం సేకరించినటువంటి భూములు మనకి పూర్తిగా పూర్తిగా ఆధారాలు అయితే మన దగ్గర లేవు. కానీ సుమారుగా ఇదొక రెండు వేల రెండు వందల ఎకరాలని, ఈ నగరంపల్లి దగ్గర పద్దెనిమిది వందల ఎకరాలని, ఈ పలాస దగ్గర ఎనిమిది వందల ఎకరాలని, ఇలాగే సోంపేట దగ్గర కూడా వెయ్యి ఎకరాలు వెయ్యి ఎకరాలు బేల భూములతో పాటు ఈ రెండు ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ కాకరాపల్లి, ఈ సోంపేట దగ్గర దగ్గర ఒక పది నుంచి పన్నెండు పదిహేను సంవత్సరాల ముందు ఈ రెండు ప్లేసులు భూసేకరణ చేసి రైతుల దగ్గర భూమిని ఆల్రెడీ ప్రభుత్వం కొనుక్కొని ఒక ప్రైవేట్ కార్పొరేట్ శక్తుల ద్వారా లేదా ప్రభుత్వ వ్యక్తుల ద్వారా లేకపోతే ఎలాగైతే ఏమైనా మొత్తానికి ఈ భూమి అనేది ఈ భూమి కానీ ఈ భూమి కానీ ఆల్రెడీ సేకరించినటువంటి భూమి. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మనము ఈ ఎయిర్పోర్ట్ కోసము ఈ పదమూడు వందల తొంభై నాలుగు ఎకరాల కార్గో ఎయిర్పోర్ట్ కోసం ఏదే ఏ విధంగా అయితే భూములు అడుగుతున్నారో సేమ్ అలానే ఈ సోంపేట దగ్గర మరియు ఏదైతే కాకరపల్లి ఉందో ఈ రెండు దగ్గరలో కూడా ఆల్రెడీ భూమి సేకరించి వాళ్ళ చేతిలో ఉంది. అలానే నగరంపల్లి పంచాయతీ దగ్గర పద్దెనిమిది వందల ఎకరాల ప్రభుత్వ భూమి ఉందని, మరి పలాస మెండు తోట దగ్గర ఒక ఎనిమిది వందల ఎకరాల భూమి ఉంది కదా. నేనేమంటానంటే మీరు ఏదైతే మీరు అనుకుంటున్నారన్నటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టు మీకు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇది పలాస పలాస నియోజకవర్గం, ఇక్కడ టెక్కలి, ఇది ఇచ్చాపురం, ఇది ఇచ్చాపురం, ఓకేనండి, ఇది ఇచ్చాపురం, ఇది పలాస, ఇది టెక్కలి ఇచ్చాపురం, ఇది ఇలాగుంది. నేనేమంటానంటే ఆల్రెడీ ఈ మూడు కూడా ఒకే పలాసకి ఇటు టెక్కలి, పలాస టికెట్ ఇచ్చాపురం. ఇప్పుడు ప్రభుత్వాలు కూడా ఈ మధ్యకాలంలో చూసాం మనము, పలాస అంటే అన్ని రాష్ట్రంలో చాలా ఎక్కువగా జిల్లాలు పెరుగుదల చేశారు, పెంపుదల చేశారు. ఇంతకుముందు ఇరవై తొమ్మిది ఇరవై ఆరు నుండి ఇరవై మూడు, ఇరవై మూడు ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు, ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది ఇలా పెరుగుతున్నాయి. భవిష్యత్తులో లేదంటే ఇప్పుడైనా పాలక పక్షానికి సంబంధించిన వ్యక్తులు అందరం ఎవరు పిలిపించినా మేము అందరం సిద్ధంగా ఉన్నాము. ఫర్ ఎగ్జాంపుల్ పలాస నియోజకవర్గాన్ని పలాస పలాస జిల్లాగా పోరాటం చేయండి. ఈ పోరాటంలో మేమందరం వచ్చి పాల్గొంటాం. పలాస అభివృద్ధి చెందాలంటే ముందుగా పలాసని జిల్లాగా మనం ఇక్కడ మన స్థానికమైనటువంటి ప్రజలందరం కలిసి ఈ మూడు ఇచ్చాపురము, టెక్కలి, పలాస అందరం కలిసి ఇక్కడికి ఏ దీనికి రాజకీయ పార్టీ అతీతంగా అన్ని ప్రజా సంఘాల నుంచి, అన్ని మేధావుల నుంచి, విద్యార్థుల నుంచి, యువకుల నుంచి, మహిళలందరం కలిసి ఎవరు దానికి ప్రాతినిధ్యం వహించినా we are welcoming, no problem. ఎందుకంటే మనకి పలాస అనేది ఒక జిల్లా అయితే తప్పకుండా అభివృద్ధి అవుతాం. సో అభివృద్ధి అయినప్పుడు పలాస జిల్లా ప్రయత్నం చేస్తే మంచిది. లేనప్పుడు కూడా ఈ పలాసకి టెక్కలి, టెక్కలి దగ్గర కాకరపల్లి ఉంది. ఈ పలాసకి అటువైపు ఏమో రెండు నియోజకవర్గాలు అయినప్పటికి కూడా ఇది పలాస, ఇది పలాస, దీనికి ఇక్కడ కాకరాపల్లి, ఇక్కడ సోంపేట, సోంపేట ఇది ఒకటి, ఇది ఆరు ప్లేసులు ఉన్నాయి. ఈ పలాస నుంచి ఎక్కడ కట్టినా ఎక్కడ కట్టినా, లేదా పలాసలో ఉన్నటువంటి పద్దెనిమిది వందల ఎకరాల దగ్గర కట్టినా, లేదా పలాస టౌన్కి టౌన్కి ఆనుకొని ఎనిమిది వందల ఎకరాలు ఉన్నది కదా అక్కడ కట్టిన ఎయిర్పోర్ట్, ఎక్కడ ఎయిర్పోర్ట్ కట్టినా, ఎక్కడ ఎయిర్పోర్ట్ కట్టినా, ఎక్కడ ఎయిర్పోర్ట్ కట్టినా, ఎక్కడ ఎయిర్పోర్ట్ కట్టినా ఎవరికి నష్టం అని అడుగుతున్నాను.
స్ట్రైట్గా నేనే కాదు, ఈ ప్రాంత ప్రజల తరపు నుంచి ఉద్దాన ప్రాంతంలో ఉన్నటువంటి మేధావులు, విద్యార్థులు, మహిళలు ప్రతి ఒక్కరికి కూడా ఏం కోరుకుంటున్నామంటే మాకు ఇబ్బంది పెట్టకండి. ఇప్పటికే సేకరించినటువంటి భూములు ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి. ఆ ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి భూముల్ని అక్కడ ఈ నాలుగు ప్లేసుల దగ్గర ఎక్కడ కట్టినా సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది కాకరాపల్లి, కాకరాపల్లి, ఇది నగరంపల్లి, ఇది పలాస టౌను, ఇది సోంపేట, సోంపేట. ఇది ప్రభుత్వం, ఇది ప్రభుత్వం, ఇది ప్రభుత్వం, ఇది ప్రభుత్వం. ఎక్కడ ఎయిర్పోర్ట్లు కడితే ఈ చుట్టుపక్కల కానీ, ఈ చుట్టుపక్కవి, ఈ చుట్టుపక్కవి, ఈ చుట్టుపక్కవి మేము ఇంతకుముందు చెప్పినట్లు స్వచ్ఛందంగా రైతులకు అప్పుడు అడగాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీరు ఈ గవర్నమెంట్ ప్లేస్లో ఎయిర్పోర్ట్ కట్టుకోండి, ఆ చుట్టుపక్కల రైతులు అనే వాళ్ళు వాళ్ళకి నచ్చితే అమ్ముకుంటారు, నచ్చుకోకపోతే ఉంచుకుంటాడు. వాళ్ళు రేట్లు వస్తే రేట్లు వస్తే ఏం చేస్తారు, రేట్లు రాకపోతే వాళ్ళు వ్యవసాయం చేసుకుంటారు. అప్పుడు బలవంతం భూసేకరణ అవ్వదు కదా. ఈయన ఏమంటారు, ఈ ప్రభుత్వ భూముల్లో కానీ చక్కగా ఎయిర్పోర్ట్ కట్టేసుకుంటే ఈ ప్రాంత ప్రజలకు కానీ, ఈ ప్రాంత ప్రజలకు కానీ, ఈ ప్రాంత ప్రజలకు, ఈ ప్రాంత ప్రజలకు కూడా మనము మీరు అందరం న్యాయం చేసిన అవుతాం. దయచేసి ఈ దీనిపైన మాత్రం చాలా క్షుణ్ణంగా ఆలోచన చేసి అసలు ఈ జిల్లాకి కంపల్సరీ నూటికి నూరు పాలు రేపు శ్రీకాకుళం, ఈరోజు శ్రీకాకుళం జిల్లా, రేపు మనం పలాస జిల్లా అవ్వచ్చు. కంపల్సరీ మన జిల్లాకి శ్రీకాకుళం జిల్లా అయినా అవ్వచ్చు, రేపు పలాస జిల్లా కానప్పుడు కూడా ప్రస్తుతం ఈ జిల్లాని ఇలా కొనసాగినా సరే మన జిల్లాకి ఎయిర్పోర్ట్ కంపల్సరీ కావాలి. ఎయిర్పోర్ట్ తీసుకొచ్చి మేమేమంటామంటే ఈ ప్రభుత్వ భూముల్లోన ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి నాలుగు ప్లేసుల్లో ఉన్నాయి మనకు అనుకూలంగా. అక్కడ ఎయిర్పోర్ట్ కట్టి, ఎయిర్పోర్టు అక్కడ కట్టి దానికి రావాల్సినటువంటి ఏవైతే కంపెనీస్ అంటున్నామే, ఈ కంపెనీస్ అనేవి ఇప్పటికే మనం చెప్తున్నాం కదా, ఆ ఎయిర్పోర్ట్ అక్కడ కట్టేసి దానికి రావాల్సిన కంపెనీలు ఆల్రెడీ మనకి పలాస మండలం కానీ, మందస మండలం కానీ, వజ్రపుకొత్తూరు మండలంలో మండలాలు ప్రభుత్వ భూములు ఒక వంద నుంచి నూట యాభై ఎకరాలు, లేదా ఒక యాభై నుంచి వంద ఎకరాలు, లేదా ముప్పై నుంచి నలభై ఎకరాలు, లేదా పది నుంచి పదిహేను ఎకరాలు, ఇవన్నీ కంపల్సరీ ప్రభుత్వ భూములు మన దగ్గర ఉన్నాయి, ఆల్రెడీ రెడీగా ఉంటాయి. ఎక్కడో దగ్గర మన రెవెన్యూ బుక్లు తీస్తే గవర్నమెంట్ భూములు ఉంటాయి. ఈ ఎయిర్పోర్ట్కి వచ్చినట్టు ఏదైతే ఈ కాకరాపల్లి దగ్గర, లేకపోతే ఇక్కడ ఈ పలాస దగ్గర, ఈ సోంపేట దగ్గర, లేదంటే ఈ మెండుతో మన నగరం దగ్గర కట్టినటువంటి ఎయిర్పోర్ట్ దానికి సంబంధించిన కంపెనీస్ ఈ మండలాల్లో కట్టండి, నష్టమేంటి?
అలా కడితే మన అందరికి మా ప్రజలందరికీ మేలు జరుగుతుంది కదా, ఏ రైతు కూడా ఇబ్బంది పెట్టిన అవ్వం కదా. కాబట్టి మిత్రులారా, ఈ వీడియో మరొకసారి చూడండి. నేను చాలా నాకు అర్థమైన రీతిలోన నాకు ఉన్నటువంటి నాలెడ్జ్తో నాకు నేనే ప్రిపేర్ అయ్యి ఈ వీడియో తీశాను. ఈ వీడియోలో కూడా ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే తప్పకుండా మీరు నన్ను కామెంట్స్ రూపంలో కానీ, ఫోన్ చేసి కానీ, ఏ రూపంలో నాకు సలహాలు ఇస్తే, సూచనలు ఇస్తే, ఇంకా దీన్ని ఇంకా వేరే రూపంలో ఇంకేమైనా మీకు అభిమానులు మీకు అభిప్రాయాలు అనిపిస్తే తప్పకుండా స్పందించండి. చర్చ జరగాలి. ఎప్పుడు కూడా ఈ ప్రజాస్వామ్యంలోన చర్చలే అత్యంత ముఖ్యమైనవి. ఎప్పుడు కూడా మూర్ఖత్వంగా, నిరంకుశత్వంగా నిర్బంధాలు విధించి ఎప్పుడు కూడా ఏది సాధించలేము. ప్రజల యొక్క మన్ననల్ని, ప్రజల యొక్క అభిష్టం మేరకు, ప్రజల యొక్క మెజార్టీ పీపుల్ తీసుకున్న నిర్ణయాల ప్రకారం మనం ముందుకు వెళ్తే ఈ ప్రజా శాంతియుతంగా మనం మనం మనకు మనందరం కలిసి బ్రతుకుతున్నటువంటి కుటుంబాలుగా అందరం కూడా చాలా హ్యాపీగా ఉంటాము. ఇంతకుముందు వీడియోలో కూడా నేను లాస్ట్ మినిట్లో ఒక మాట చెప్పాను, కుటుంబాలు కుటుంబాలకి మానవ సంబంధాలకి మనం కట్ చేయకూడదు. కుటుంబ మానవ సంబంధాలు ఎప్పుడైతే ఇలాంటి విధ్వంసకరమైన ఎయిర్పోర్ట్ తీసుకొచ్చి గ్రామాలు ఖాళీ చేసి అక్కడ ఉన్న రైతుల్ని ఇటువైపు అటువైపు ఆ ప్రజలందరినీ మభ్యపెట్టేస్తే నాలుగు తరాల నుంచి అండి, నాలుగు తరాల నుంచి కలిసి బతుకుతున్నటువంటి ఈ సముద్ర తీర ప్రాంతంలోన ఏదైతే పలాస అంటే ఉద్దానం ఉద్దానము సముద్ర తీర ప్రాంతంలోన ఇలా సముద్రం ఆనుకున్నటువంటి గ్రామాలు ఒక నాలుగైదు కులాలతోని ఎప్పుడు కూడా అన్నదమ్ములు అన్నదమ్ముల కన్నా ఎక్కువగా ఒక కడుపులో పుట్టకపోవచ్చేమో కానీ అంతగా ప్రేమించినటువంటి కుటుంబాలు అంతమంది కలిసి మంది ఉన్నాం. ఇలాంటి కలయిక గల కులాలకి, మతాలకి, వివిధ వర్గాలకి, ధనికులు, డబ్బుగలు, డబ్బు లేనటువంటి వాళ్ళకి అందరికి అతీతంగా అందరూ కలిసి బతుకుతున్నాం కదా. ఈ బ బలిసి ఈ బ్రతుకుతున్నటువంటి బ్రతుకుల్ని నాశనం చేయొద్దని, మమ్మల్ని విడదీయకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రిక్వెస్ట్ చేస్తున్నా. ఏమైనా తప్పులుంటే క్షమించండి. మీరు కూడా కామెంట్స్ రూపంలో చెప్పి ఈ యొక్క వీడియో తప్పకుండా అర్థమైతే మరింత మందికి షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you. జై హింద్. ఇట్లు మీ బత్తిని లక్ష్మణ్. Thank you.